భూ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న రైతాంగానికి శుభవార్తనందించేందుకు ప్రభుత్వం కసరత్తును ప్రారంభించింది. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లపై రెవెన్యూ శాఖ సమగ్ర నివేదికను సిద్ధం చేస్తోంది. రెండు వేల ఇరవై నవంబర్ రెండు నుంచి ప్రారంభమైన ధరణి పోర్టల్ ద్వారానే రాష్ట్రంలో సాగు భూముల క్రయ విక్రయాలు జరగ్గా పోర్టల్లోని లోపాలను సవరణపై అధికార యంత్రాంగం దృష్టి సారించింది. ధరణి పోర్టల్లో పొందుపరిచేందుకు వీలులేని భూముల సమస్య పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ధరణి పోర్టల్లోని లోపాలను పరిష్కరించి అందరికీ న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఈ క్రమంలోనే గత నెల పదమూడున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ధరణిపై అధికారులతో సమీక్షించారు. పోర్టల్లో జరిగిన లావాదేవీలపై సమగ్ర సమాచారం అందించాలని రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ను సీఎం ఆదేశించారు. రాత్రిపూట జరిగిన లావాదేవీలకు సంబంధించిన సమాచారం అందించాలని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సమగ్ర భూ సర్వే చేపట్టేందుకు ఉన్న అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తోంది. రాష్ట్రంలో తొలుత గ్రామీణ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద సర్వేను నిర్వహించింది. సర్వేకు సంబంధించిన ప్రయోజనాలు, విధి విధానాలపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూ పరిపాలనా అధికారుల నుంచి కొంత సమాచారం తీసుకున్నారు. దీంతో రెవెన్యూ అధికారులు ఒక నివేదికను రూపొందిస్తున్నారు.